ఆ తల్లి అన్న మాటలో యథార్థం ఏమిటంటే, దీనురాలు పాపం, తల్లిదండ్రులను కోల్పోయిన దీనురాలు, తోబుట్టువులను కోల్పోయింది, సంపన్నమైన కుటుంబం, సంపన్నమైన కుటుంబం అందరినీ కోల్పోయింది దీనురాలు. ఏకాకిలా ఒక్కతుంటుంది. ఆమెకు పూర్వపు ఎంతోమంది గురువులతో పరిచయం ఉన్నది. ఆమెకు కొన్ని పరదేవత యొక్క మంత్రముల యొక్క ప్రతిష్ట కూడా చాలామంది గురువులు చేశారు. ఉపదేశం కూడా అయ్యింది, శ్రీ విద్య ఉపదేశం కూడా అయ్యింది. సోషల్ మీడియా మాధ్యమంగా మన వీడియోలు చూసి స్వామివారు కూడా శ్రీ విద్య సాధనలో ఉన్నారు, అమ్మవారి పరంపరలో ఉన్నారు, ఆయన యొక్క భావాలు కూడా చాలా బాగున్నాయి, సమాజానికి ఉపయోగపడేవిగా ఉన్నాయి. ఆయన హింసను ఒప్పుకోడు, అహింసకు పెద్దపీట వేస్తాడు, పాతివ్రత్య ధర్మానికి ప్రథమ స్థానం ఇస్తాడు, అన్నిటిలో జాగరూకతతో జాగర జాగరణ స్థితిలో ఉండమంటాడు. కాబట్టి ఆయన భావాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పి నా భావానికి ఆకర్షితురాలై వచ్చింది కదా. అయితే ఇక్కడ ఇన్ని కనెక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి, ఇన్ని కనెక్షన్స్ ఉన్నాయి, ఇన్ని ఓన్ రిఫరెన్సెస్ ఉన్నాయి, ఇన్ని లయాత్మకమైనటువంటి చర్యలు ఉన్నాయి కాబట్టి నాలో త్రిమూర్తులు కనిపిస్తారు, త్రిమాతలు కనిపిస్తారు. <laughs> నీకు కనిపించే నీ భావన వేరు. ఇప్పుడు భర్త భార్యని యోగంతో చూస్తాడు, భోగంతో చూస్తాడు. భర్త భార్యని దేవతలా చూస్తాడు, అన్ని విధాలుగా చూస్తాడు. ఎందుకంటే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి, మూడు ముళ్ళు వేసాడని. నీవు నాలో అన్నిటిని చూస్తావు, ఎందుకంటే నీకు నీవు దీనురాలవు, సర్వం కోల్పోయావు. నీ కళ్ళ ముందు నీ తల్లి తెచ్చింది, నీ తండ్రి తెచ్చిండు, అన్నదమ్ములను కోల్పోయావు, ఆస్తులు కోల్పోయావు, అన్నీ కోల్పోయావు. అందున ఆధ్యాత్మికమైనటువంటి ప్రావీణ్యం నీకుంది. ఆమె రోజు చండీ పారాయణం చేస్తుంది, సప్తశతి మొత్తం ఏడు వందల శ్లోకాలు చదువుతుంది. నేనే పరిచయనైనా ఆచార్యులను కనుక సప్తశతి పారాయణం చేయమంటే సంభావన పెద్దగా అడుగుతారు. ఆమె ఈజీగా గడగడ గడగడ చదివేస్తుంది. ఆమెకు లలితా శక్తిపాతం కూడా జరిగింది. ఇంతటి ధార్మికమైనటువంటి జ్ఞానం ఉన్న తనకు, అందున ఆ దీనురాలు ఏ దిక్కు తోచక నాలో కనెక్ట్ అయింది కాబట్టి, భావం సత్యమైంది కాబట్టి నాలో త్రిమాతలు కనిపిస్తారు, త్రిమూర్తులు కనిపిస్తారు కదా. అది నీ భావనలో యథార్థం ఉన్నది, స్వాతంత్ర్యం ఉన్నది, సత్యం ఉన్నది, తప్పు కాదు. కానీ అందరికీ ఆ భావన రావాలంటే అందరికీ ఆ భావన రావాలంటే రెండు పోవాలే. అహమును వీడండి, అహం వీడండి. సమాజమునకు కూడా మీకు కూడా ఏమి అహం పోవాలే? స్వామి చిన్నవాడు వయసులో, అది మీ మస్తిష్కంలోకి రాకూడదు. స్వామి ఒక అణగారిన వర్గమునకు చెందినవాడు, అది మీ మతిలో రాకూడదు. రెండవది, ఇక్కడ వస్తే రేకులో గుడిసె ఉంది, ఏం వసతులు లేవు, ఏం లేవు, తిండి తిండి లేదు, ఏం లేదు, ఇటువంటి కించిత్తు, ఇటువంటి బిలో కేటగిరీ నాలెడ్జ్ కనుక మీలో ఉందనుకోండి, అమ్మకు కనిపించినటువంటి దృశ్యములు ఇక్కడ మీకు కనబడవు. మీకేం కనిపిస్తాయి తెలుసా?
మీకేం కనిపిస్తుంది తెలుసా? బ్రహ్మహత్య పాతకము చెందినవాడు ఎలా గోచరించాడో అలా గోచరిస్తాడు. స్వామి, బ్రహ్మహత్య పాతకమునకు గురి అయిన వాడు బ్రహ్మ శపించగా ఉండేటటువంటి శరీరం ఏదో ఆ శరీరం గోచరిస్తుంది. ఈ విధమైన గిల్టీనెస్తో వస్తే ఏమండి ప్రతిదానికి ఒక వార్నింగ్ ఇస్తారేంటి అని మాత్రం అనుకోకండి. మీకు సమాజంలో ఇంతవరకు మీరు పొందిన, విన్నా, ఆచరించిన, అనుసరించిన జ్ఞానం అంతా కూడా అది ఒక విధమైన ప్రాథమిక ధర్మాన్ని అనుసరించిన జ్ఞానం. ఇక్కడ ఉండేది పూర్ణ జ్ఞానం. మీరు ఎప్పుడు వినకనే నా మా నా మాట వింటున్నారు కాబట్టి విచిత్రంగా కనబడుతుంది. నాలా మీకు ఎప్పుడు ఎవరు కూడా విప్పి సత్యాన్నే వ్యక్తీకరించి చెప్పేవాళ్ళు లేరు కాబట్టి నా మాటలు విచిత్రంగా కనబడతాయి. నా మాటలు విచిత్రంగా కనబడతాయి. పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా చెప్పలేదంటే వాళ్ళు సమాజ ధర్మాన్ని అనుసరించి సమాజ ధర్మాన్ని కట్టుబడి మాట్లాడతారు కాబట్టి ఏది మాట్లాడాలో అదే మాట్లాడతారు. అటువంటప్పుడు మీరు సమాజ ధర్మాన్ని ఉల్లంఘించి మాట్లాడుతున్నారా? No, never. నా కంఠంలో ప్రాణం పోయినా సమాజాన్ని ఎప్పుడే కానీ నేను అల్లర్ల పాలు చేయదలుచుకోలేదు. వాళ్ళు సమాజ ధర్మంతో పాటు పీఠ పరంపర ధర్మాన్ని కూడా కట్టుబడి మాట్లాడతారు, ఆశ్రమ ధర్మానికి కట్టుబడి మాట్లాడతారు, వేద ధర్మానికి కట్టుబడి మాట్లాడతారు, అనుష్ఠాన ధర్మానికి కట్టుబడి మాట్లాడతారు, ఉపాసన ధర్మానికి కట్టుబడి మాట్లాడతారు, పరంపర గురువులను గౌరవిస్తూ మాట్లాడతారు. సమాజంలో ఎప్పుడు కూడా అహింస అనేది రాకూడదు, అల్లర్లు చెలరేగకూడదు, సమాజం ఎప్పుడు కూడా శ్రేష్టమైనటువంటి ధర్మంలో ఉండాలని అవసరమైందే మాట్లాడతారు లిమిటెడ్గా. నేను కొన్నింటిని బ్రేక్ చేస్తాను, కొన్నింటిని బ్రేక్ చేస్తాను కాబట్టి బ్రేక్ చేయాల్సిన అవసరం కూడా ఇప్పుడు వచ్చింది. ప్రజెంటేషన్ వర్తమానంలో కొన్నింటిని కొన్నింటి సంఖ్యలు తెంపే అవకాశం వచ్చింది కాబట్టి తెంపి మాట్లాడుతున్నాను. ఎలా? నాలో లేనివి లేనట్టుగా చూడకుండా లేనివి కూడా ఉన్నట్టుగా భావన చేసి లేని తనమును ఉన్నదానితో పూర్ణత్వము చేసుకొని చూస్తేనే మీకు ఆ దృశ్యం దర్శనం కలుగుతుంది. లేనివి లేనిలా పరిగణిస్తే నాలో వేరే కోణం కనబడుతుంది అని మిమ్మల్ని ఎందుకు హెచ్చరిస్తున్నానంటే మీకు తెలియదు కాబట్టి. తెలియక వచ్చి అట్లే చూస్తే నిజంగా మీకు ఆ పాపాలు తగులుతావయ్యా, మీకు తెలియదు. పతివ్రతను శంకించిన తప్పుకు కొన్ని పాపాలను అనుభవించాల్సి వచ్చింది ఒక మహారాజు. యతిని నిందించి యతిని అవమానించడము చేత దేవేంద్రుడే రాజ్యభ్రష్టుడు కావాల్సి వచ్చింది, లక్ష్మీ విహీనుడు కావాల్సి వచ్చింది. మళ్ళీ క్షీరసాగర మదనము చేసి లక్ష్మిని పొందాల్సి వచ్చింది.
అందుకే ఆ మాతాజీకి నాలో త్రిమూర్తులు త్రిమాతలు దర్శిస్తుంది, ఆమెకు దర్శనం అయ్యింది, ఆమె భావన చేస్తుంది కాబట్టి. మీరు కూడా భావన చేయొచ్చు, తప్పు లేదు. ఎందుకంటే నేను నిజం చెప్పాలి, నా గొప్పతనం అని కాదు, కానీ నేను నా ఉచ్ఛ్వాసాలు నిశ్వాసాలు కూడా రోజు పరదేవతనే ప్రేరేపిస్తుంటాయండి, మీకు తెలియదు. నా ఉచ్ఛ్వాసాలు నిశ్వాసాలు కూడా నిరంతరము జగదంబనే అర్చిస్తూ ఉంటాయి. అప్పుడు నాలో దర్శించడంలో తప్పు లేదు. పరాశ్రీ స్వామిలో ఏమన్నా లోపాలున్నా, పరాశ్రీ స్వామి ఏమన్నా తప్పులు చేసినా, పరాశ్రీ స్వామి ఏమన్నా తప్పు నడతలు నడిచినా, పరాశ్రీ స్వామి ఏమైనా ఆకృత్యములు అనర్థములు చేసినను, ఇందులో మీకు ఆవిర్భాగమంతయు కించిత్తయింతయు మీకు సంబంధం లేదు, అది నాకు తెలుసు. శంతన మహారాజు అడిగాడంట, గంగా గంగా ఎందుకు పుట్టిన పిల్లల్ని పుట్టినట్ల గంగలో కలుపుతున్నావు, నీళ్ళలో కలుపుతున్నావు అని అడిగాడంట. ఎందుకు కలుపుతుందో ఆవిడకు తెలుసు, కంటుంది కలుపు కలుపుతుంది ఆవిడకు తెలుసు. మేము తప్పులు చేస్తామంటే అది మాకు తెలుసు, మీకెందుకు? మేమేమన్నా సమాజ మర్యాదలను ఉల్లంఘించి, ఆశ్రమ పరంపర మర్యాదలను ధిక్కరించి, యోగ తత్వమును అధి అధిక్షేపించి, యోగ తత్వమును తప్పి, మంత్రధర్మమును తప్పి, తాపసిక ధర్మమును తప్పి, అనుష్ఠాన ధర్మమును తప్పి, పీఠ పరంపర ధర్మమును తప్పి, సత్య sanatanadharmaమును తప్పి మేమేమన్నా తప్పు చేస్తే ఆ తప్పు తాలూకు సత్యమేంటో తత్వమేంటో మాకు తెలుసు, మీకెందుకు? మీకు కావాల్సిందేదో అది మాత్రమే దర్శించండి, వేరేది మీకు అవసరం లేదు. అర్థమైందా? స్వస్తి.